ఎన్ని జన్మలెత్తినా మీ గడప తొక్కను. నా చిన్న కొడుకు గిరిబాబు రాజకీయ ఎదుగుదల చూసి ఓర్వలేక అసత్య ప్రచారాలు చేయడం మంచి పద్ధతి కాదు. నా వయసు రీత్యా వచ్చే ఆరోగ్య సమస్యలు తప్ప నేను ఆరోగ్యంగానే ఉన్నాను. బహిరంగ లేఖ విడుదల చేసిన ముద్రగడ. మీ కుటుంబానికి మా కుటుంబానికి చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయి. ఒక సంవత్సరం నుండి అన్ని రకాల రాకపోకలు బంద్ అయ్యాయి.
అయినా మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటూ బార్లపూడి క్రాంతి కుటుంబ సభ్యులను ఉద్దేశించి సోమవారం ముద్రగడ బహిరంగ లేఖ విడుదల చేశారు. నా చిన్న కొడుకు గిరిబాబుకి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక అసత్య ఆరోపణ చేయడం మంచిది పద్ధతి కాదంటూ హెచ్చరించారు. నాకు క్యాన్సర్ వచ్చిందని ఇంట్లో బంధించి చిన్న కొడుకు వాళ్లు మామగారు పట్టించుకోవడం లేదని మాట్లాడడం బాధాకరమన్నారు. ఈ రోజు వైద్యం చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నానంటే 100కి 1000% నా చిన్న కొడుకే కారణమన్నారు. మా అబ్బాయిని దూరం చేస్తే వారింటికి చేరతానంటూ అనుకుంటున్నారేమో, ఎన్ని జన్మలెత్తినా ఆ ఇంటికి వెళ్లడం జరగదని ముద్రగడ అన్నారు. గతంలో నా భార్యకు తీవ్ర అనారోగ్యం వచ్చి హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకొని 15 రోజుల తర్వాత విశ్రాంతి కోసం మీ ఇంటికి వస్తే ఇంటి నుంచి బయటకు పంపించిన సంగతి మీ ఇరువురు మర్చిపోయారా అంటూ ముద్రగడ ప్రశ్నించారు. నేను ఆరోగ్యంగానే ఉన్నాను. పార్టీ కార్యక్రమాలకు హాజరవ్వడమే కాకుండా నిత్యం నా ఇంటికి వచ్చిన అభిమాన ప్రజలందరితోనూ కలిసి మాట్లాడుతున్నానన్నారు. నన్ను బంధించడం, మానసికంగా హింసించడం ఎవరితరం కాదన్నారు. ప్రభుత్వ జీవోలపై సలహా ఇచ్చామని చెప్పుకుంటున్న మీరు దమ్ము ధైర్యం కాపు రిజర్వేషన్తో పాటు సూపర్ 6 పథకాలను అమలు చేయించి మీ డబ్బులు కొట్టుకోండి అంటూ హితవు పలికారు. అదే నిజమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి లోకేష్ బాబు ఉప ముఖ్యమంత్రిని చూసి జాలి పడుతున్నానన్నారు. ఇకనైనా మీ అపాయింట్మెంట్లు చీఫ్ పబ్లిసిటీ కోసం దిగజారి బ్రతకవద్దంటూ హితవు పలికారు.
పెడతాను.
ఆరోగ్య సమస్యలు నాకే కదండి, ప్రతి మనిషికి ఉంటాయి. ప్రతి మనిషి రోజు 2-3 మాత్రం మింగుతాడు. అటువంటి మనిషి నేను అయ్యా. దాన్ని భూతద్దంలో చూపిస్తూ ఉన్నారు అయ్యా. ఓపుకున్నంత మట్టుకి కార్యకర్త చూస్తున్నాను, వచ్చి పలకిస్తున్నానండి, పరామర్శకి వెళ్తున్నాను. మొన్నొక్క రోజు మా నాలుగో తారీఖు ఫంక్షన్కి హాజరు అవ్వలేకపోయింది తప్ప ఏ ఫంక్షను మానలేదు నేను. నీరసంలో కూడా జగన్ గారి దగ్గరికి వెళ్ళి కనపడొచ్చేవాడిని. వయసు రీత్యా కొంచెం ఇబ్బందులు ఉంటాయి అయ్యా, అందరికీ ఉంటాయండి ఇబ్బందులు, నాకు ఒక్కరికే కదండి అయ్యా. దాన్ని భూతద్దంలో చూపిస్తా ఉన్నారు అయ్యా.
మనం చూశానండి మొన్న మా రైల్వే కేసు ప్రభుత్వం తిరగదోడుతుంది గౌరవ హైకోర్టు పర్మిషన్ తోటి అని పేపర్లో వచ్చిందండి. ఆ మరుసటి రోజునే ఈ వత్తాదులు, సంబంధం లేని మనుషులు కేసు వీళ్ళే డ్రాప్ చేయించారని చెప్పేసి ఏదో ప్రచారం చేసుకుంటా ఉన్నారండి. చెత్త ప్రచారం. వీళ్ళకి రాజకీయ సంబంధం ఏంటండి? వీళ్ళకి కేసుకి సంబంధం ఏంటండి? వీళ్ళు డ్రాప్ చేయించారండి కేసు, వీళ్ళు డ్రాప్ చేస్తే కానీ నేను బతకలేను అయ్యా. చెత్త మాటలు, చెత్త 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 మాట, సిగ్గు సిగ్గు లజ్జ అన్నీ వదిలేసేసి డ్రాప్ చేయించారండి. నేను ఒకటి అడుగుతున్నానండి వాళ్ళని, నిజంగా మీకు ఆ శక్తి ఉంటే సూపర్ 6 హామీలు, ఇతరితర హామీలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అలా కాపులు బీసీలు కలిపే జీవో ఒకటి అమలు చేయమని మీ దమ్ము ధైర్యం ఉంటే చేయించండి. అంతేగా సొల్లు చెప్తే సొల్లు, ఎంత సొల్లు. మీరు డ్రాప్ చేయించారమ్మా కేసుని, మీరు డ్రాప్ చేస్తే మా దిక్కు లేదా? చెత్తాడి మాటలు ఆపండి, చెత్తాడి మాటలు ఆపండి. ఈ విషయం జగన్ గారికి, అదండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తెలిస్తే సిగ్గుపడతారండి. నేను సిగ్గుపడుతున్నాను. ప్రభుత్వంలో పెద్దలు చెప్పవలసిన మాటలు అనామకులు నోటంట మీకు కేసు డ్రాప్ చేయించేసామనే మాట చాలా చాండాలంగా మాట్లాడడం అనేది ముఖ్యమంత్రి గారికి చింతనమే. విన్నా కూడా మేము చింతనగా ఫీల్ అవుతున్నాను. ముఖ్యమంత్రి గారి దీని మీద కొంచెం చర్య తీసుకోండి. చెత్తాడే మనుషులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. వారి సంబంధం ఏంటండి ముఖ్యమంత్రి గారు? మీ ఇష్టం ఉంటే కేసు పెడతారు, మానేస్తే ఇష్టం తీసేస్తారు. అది మీ నోటంటే రావాలి తప్ప లోకేష్ బాబు నోటంటే రావాలి, లోకేష్ బాబు గారి నోటంట. అంతేగా ఈ చెత్తాడిగాళ్ళ నోటంట రావటం అనేది చాలా సిగ్గుచేటు ముఖ్యమంత్రి గారు. దీని మీద కొంచెం దయచేసి దృష్టి పెట్టండి. వీళ్ళు ఎవరు, వీళ్ళ సంబంధం ఏంటి, దృష్టి పెట్టమని కోరుకుంటా ఉన్నాను.